ముంచెత్తిన వాన, ఉత్తరాంధ్రలో కుండపోత, దక్షిణ కోస్తాలో ఓ మోస్తారు వర్షాలు, వేల ఎకరాల్లో నీట మునిగిన పంటలు, పలు చోట్ల రోడ్లు కల్వర్ట్ల ధ్వంసం. విజయవాడ, విశాఖ నగరంలో విరిగిపడ్డ కొండ చర్యలు. నేడు రేపు వర్షాలు పొట్టు పొట్టు కొడుతుంది వర్షాలు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మాత్రం మనకుంది అని చెప్పుకోవచ్చు. చాలా పెద్ద ఎత్తున తూర్పుగోదావరి జిల్లా సీతా సీతానగరం మండలంలో కొట్టుకుపోయిన మిర్తిపాడు బొబ్బిల్లంక వంతెన. వాళ్ళు ఆటోలు అటే ఉన్నారు, పొట్టు పొట్టు వర్షాలు అయితే కొడుతూ ఉన్నారు. ఇక చూడు, ఇల్లు ఊళ్ళు పొలాలు ఏటిపాలు, పెద్దవాగు మిగిల్చిన కన్నీటి వరద, కరెంటు మంచినీళ్లు లేక వేలేరుపాడులో అవస్థలు. ఏలూరు జిల్లా ఇది. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం విప్పల గుంప విప్పల గుంపు సమీపంలో కోసుకుపోయిన రహదారి. ఇప్పుడు ఇవి మరమ్మతులు చేయడానికే కూటమి సర్కార్కు సరిపోతుంది. ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా చర్యలు, నీటి ప్రవాహంపై నిరంతరం పర్యవేక్షించండి. ప్రభావిత జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలకు cmchandrababu ఆదేశం చేస్తా ఉన్నారట. ఎక్కడికక్కడ భారీ వర్షాలు వస్తూ ఉన్నాయి కాబట్టి ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులపైన ఇటు రాజకీయ నాయకులపైన ఉంది అని నిన్న చర్యలు తీసుకోవాలని ఆదేశాలు మాత్రం జారీ చేసిండ్రు అన్ని అన్ని జిల్లాల కలెక్టర్లకు, ఎస్పీలకు. గోదావరిలో పెరిగిన వరద వరద మాత్రం చాలా పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది. అసలు మైక్రోసాఫ్ట్లో ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం.